ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన లిక్కర్ స్కామ్ కేసు రోజుకో కొత్త ట్విస్ట్తో రాజకీయ వాతావరణాన్ని రచ్చబండలా మార్చుతుంది. కేసులో ప్రధాన సూత్రధారి కసిరెడ్డి చేసిన అంగీకారాలతో బిగ్ షాట్లు నేరుగా జాబితాలోకి వచ్చారు. ముఖ్యంగా జగన్ ఓఎస్డీకి ముడుపులు ఇచ్చానంటూ కసిరెడ్డి చెప్పిన విషయాలు ఈ వ్యవహారానికి కొత్త మలుపులు తిప్పాయి. మద్యం పాలసీపై స్కెచ్ జగన్ ఆదేశాల మేరకే రూపొందించామని, బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా షాపులు స్థాపించి పెద్ద ఎత్తున ముడుపులు సేకరించేందుకు వ్యూహం అమలుపరిచాయని కసిరెడ్డి అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్టులో ఉంది. ఈ స్కెచ్లో మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి వంటి నేతలు కీలక పాత్ర పోషించినట్లు వెల్లడి అయింది. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఏమిటంటే, జగన్ పేరు నేరుగా నిందితుల జాబితాలో లేకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. జగన్ చెప్పిందే చేశాను అన్న కసిరెడ్డి చెప్పి కూడా ఆయన పేరు లిస్టులో లేకపోవడం మీద రాజకీయ వర్గాల్లో తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తం ఇరవై తొమ్మిది మందికి నోటీసులు జారీ అయ్యాయి. మూడు వేల రెండు వందల కోట్ల మద్యం స్కామ్పై విచారణ కొనసాగుతుండగా హైదరాబాద్లోని విజయసాయి ఇంట్లోనే మొత్తం స్కెచ్ ప్లాన్ చేసినట్టు రిపోర్టులో పేర్కొనడం మరింత చర్చనీయాంశంగా మారింది. దీంతో జగన్ పేరు గల్లంతు కావడంతో అసలు ప్లే ఉందా అన్న ప్రశ్న ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది.